శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రోటి పచ్చడి, beerakaya pachadi, బీరకాయ రోటి పచ్చడి. ఇది ఎలా చేయాలో తొక్కలతో సహంగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. బీరకాయలు ఇలాగా చక్కెర చక్కెరగా తొక్కలతో పడంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దీన్ని నూనెలో బాగా మగ్గబెట్టుకున్నాక పచ్చడి చేసేసుకోవడమే. చాలు. బీరకాయ ముక్కలు ఇలా పెచ్చు పెచ్చులుగా తరిగేసుకోవాలి, చక్రాలు చక్రాలు. ఇలా అయితే బాగా మగ్గిపోతాయి. దీనికి కావాల్సిన పోపులు: 2-3 స్పూన్లు మినపప్పు, 4-5 ఎండుమిరపకాయలు. కారం ఎక్కువైతే మన కారం ఎక్కువ కావాలంటే ఇంకో 2 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. 2 స్పూన్లు నువ్వుపప్పు, 1 స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇందాక పోపులు చూపించాంగా పచ్చడికి, 2 స్పూన్లు నూనె వేసుకుని మనం ఇవన్నీ వేసేసుకుని మొత్తం కలిపి వేసేసుకోవచ్చు. మనం కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇలా ఇవన్నీ బాగా ఎర్రగా వేగాలి. గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. పోపుకి ఇంకా ఇలా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. 2 స్పూన్లు నూనె వేయాలి. ఎక్కువ వేయాలి నూనె. బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి కదా మనకి, నూనె ఎక్కువ వేసుకోవాలి మనం. చూపించాలి బీరకాయ. పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసేసుకోవాలి బీరకాయల్లోనే. ఇంకో కావాల్సిన చింతపండు కూడా ఇందులో వేసేసుకుంటే బాగా మగ్గిపోతుంది. బాగా వేగాక అప్పుడు మనం పచ్చడి చేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఇలా మగ్గాలి మెత్తగాను. ఈ beerakaya pachadi కూడా బాలింతరాలు కూడా ఈ పచ్చడి వేస్తారు. ఇది చాలా మంచిది. బాలింతరాలు పిల్లలకి, తల్లి పిల్లలకి వేస్తుంటే ఇది పాలు పాలు బాగా వస్తూ ఉంటాయి తల్లికి. ఈ బీరకాయ అరుగుదల ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది మనకి, గమ్మున అరిగిపోతుంది. ఈ బీరకాయ తొక్కలతోటి ఇంకో రకం కూడా చేసుకోవచ్చు. అదేంటంటే పెసరట్టు. మా బామ్మగారు చిన్నప్పుడు ఈ తొక్కలన్నీ తీసి బియ్యం నానబెట్టి పెసరట్లు వేసేవారు. అచ్చు పెసరట్టుకి దీనికి తేడా ఉండేది కాదు. ఈ రాళ్ళు ఉప్పు వేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పచ్చడి ముందర పోపులు పట్టుకోవాలి, తర్వాత బీరకాయ వేసుకుని పట్టుకోవాలి.